మతాల లక్షణము 1. మతవాదులు కొందరు తమ మతమే గొప్పనుచులేని మమతల చేతన్ ప్రతిబంధనమునరించుక గతి చెడి వాదింపుచుండ్రు గదరాయి నరులు. నిశ్చల బోధ గణరైరి ప్రజలు. మితమేర్పాటులు చేసి మేనున గురుతులు పెట్టి క్షితి తీర్థములు కొన్ని వెతికి తిరిగెదారిట్లు ప్రతియులేనటువంటి బట్ట బయలులో లేనెరుకలేదని మదిలో నీవెప్పటికి నమ్ముమే మాయవాదులకి చులాట గదరాయి నరులు. నిశ్చల బోధ గణరైరి ప్రజలు.
మతాల లక్షణము 2. కొందరు దేవియుపాసనలందున మోక్షంబటంచు నానా భ్రమచే కొందరు ప్రణమే గొప్పని అందురు ఇవి అన్ని ఎరుకే ఐతోచు గదరా. పరిపూర్ణ మెట్ల నారాదు వినారా. కొందరు సడచక్రాలందు నడిచెడి హంస, కొందరు సడచక్రాలందు నడిచెడి హంస యందు మనసుంచిన నది ఐక్యమటండ్రు. సుందరంబై నట్టియాపో జ్యోతి కలలను జోడ బ్రహ్మానందమిది అని తెలిపెరిదిని కెందుకురలేనెరుక భ్రాంతి అయితో చూగదరా. పరిపూర్ణ మెట్ల నారాదు వినరా. మతాల లక్షణం 3. మడిమయలనుచు కొందరు తడిబట్టలు గట్టి దేవతార్చనలెపుడున్ విడువక చేయుచునున్నను ఒడువదు ఈ ఎరుక భ్రాంతి ఓ గుణశాలి. లేనిదే లేదు ఒప్పకి జోలి. అడవిలో గూర్చుండి ఆకులలములు నిత్యము, అడవిలో గూర్చుండి ఆకులలములు నిత్యము గుడుచూచున్నను మాయా గురి లేచి పోదౌను. పుడమిలో సన్యాసమని తను పోషణార్థము చేయుచున్నను కడుపు కొరకే గాని తన గతి గానరైరి భ్రాంతి వలన ఓ గుణశాలి. లేనిదే లేదు ఒప్పకి జోలి. మతాల లక్షణము 4. దశనాదంబుల వలనను వశపడు బ్రహ్మంబుయనిన వాచార్థమిది. మృషగాక నిలువనేచునే ప్రసవించిన ఎరుకయుండబడదు ఎప్పటికీ. అచలము కండ్ల బడిపోదెప్పటికీ. వ్యసనంబు నీకేలా ప్రసరించు ఎరుకాను, వ్యసనంబు నీకేలా ప్రసరించు ఎరుకాను. కృషింపజేయు మీ గురు బోధ వలనను వశమగుని తిమిరముకు గ్రహపతి రసిమి సోకిన మాత్రమున యాదృశ్యము అయిపోయినటులని ఈ కుశలమగు బోధిన్న నిల్వ బడదు ఎప్పటికీ. అచలము కండ్ల బడిపోదెప్పటికీ. మతాల లక్షణము 6. నామరూపంబులేనిది కామక్రోధాదికముల కర్మరహితమై పామరుల కెరుకరానిది నేమము జపయాగ యోగ నిష్ఠాలకెప్పుడు చిక్కునే బయలు స్పష్టము చూడు. నా మాట నిజమాని నమ్ము మచలములోని, నా మాట నిజమాని నమ్ము మచలములోని ఏమి కల్పించిన ఎరుక కారణమౌను. ఈ మహావాక్యములు 4 వేదములుగా నిశ్చయించిరి. ఏ మహత్తులు లేని అచలముకి మహావేదములు శూన్య నిష్ఠలకెప్పుడు చిక్కునే బయలు స్పష్టము చూడు. మతాల లక్షణము 6. నామరూపంబులేనిది కామక్రోధాదికముల కర్మరహితమై పామరుల కెరుకరానిది నేమము జపయాగ యోగ నిష్ఠలకెప్పుడు చిక్కునే బయలు స్పష్టము చూడు.
నా మాట నిజమాని నమ్ము మచలములోని, నా మాట నిజమాని నమ్ము మచలములోని, ఏమి కల్పించిన ఎరుక కారణమౌను. ఈ మహావాక్యములు నాలుగు వేదములుగా నిశ్చయించిరి. ఏ మహత్తులు లేని అచలముకి మహావేదములు శూన్య నిష్ఠలకెప్పుడు చిక్కునే బయలు స్పష్టము చూడు. మతాల లక్షణం 7. ప్రాణాయామము వలనను గానంబడు మోక్షమనుచు కాంక్షల గలిగి నానా జననములు బలికిరి. ఓ నా ముద్దుల కుమార ఒప్పగవలదు. జనన మరణ తిప్పాలుడుగాదు. లోన దృక్కును చేర్చి దానశీలుడవయ్యి, లోన దృక్కును చేర్చి దానశీలుడవయ్యి, జ్ఞానానందము పొంది కల బిందువులగాంచి ప్రాణమును కుంభించి త్రికుట స్థానమందున చేర్చి ప్రణవ గానమును వినుచున్న వారలు గాంచెదరు మోక్షంబటనిరి ఒప్పగవలదు. జనన మరణ తిప్పాలుడుగాదు. మతాల లక్షణము 8. యోగములు ధ్యాన నిష్టలు యాగము జపతపముల నిదానహమావరణం బేగతలేనహమైతెను పోగొట్టుము నిలవకుండా పోతే చాలన్నా. ఆపై బుట్ట బొయ్యేదేదన్నా. రాగద్వేషము సంచి తాగామి కథలాసం, రాగద్వేషము సంచి తాగామి కథలాసం, యోగములేనట్టి గురు బోధను నీ గురుని చే తెలిసితివనుము పాగురువులేర్పరచు బోధలు నే గతియు కొనసాగకను గుర్తెరుగు గద పూర్ణమెరిగి పోతే చాలన్నా. ఆపై బుట్ట పోయేదేదన్నా. మతాల లక్షణము 9. పామరులు నడచె నడకలు నేమని వినిపింతు నీ మనిష్టల చేతన్. భూమిలో గలిసెటి తనువుకు సామాన్యము పాట్లు బడరు సద్గురు పుత్ర. వారల నమ్మవద్దు పవిత్ర.
కామ విడువలేని కర్ముల స్థిరమైన, కామ విడువలేని కర్ముల స్థిరమైన శ్రీమంతముల జూచి చెడీల నరులంతా ఏమి లేనటువంటి కలలో సామజంబులు దోచి మేల్కొన కేమి వేకమ పోయినట్టుల నెరుగు మిర పంచదశాక్షరి సద్గురు పుత్ర వారల నమ్మవద్దు పవిత్ర. మతాల లక్షణము 10. శిఖరంబు పైకి పోవగా నొక గ్రామము దాట మరల నొకటెక్కు విధం బకలంకమైన ఈ బోధకు పాత్రుండైన వెనుక తానే హుళ్ళక్కి తెలిపేదేమి నేనే హుళ్ళక్కి. తానే లేకను వచ్చి తానే తన నెరిగిన, తానే లేకను వచ్చి తానే తన నెరిగిన, తానే లేకనే పాయే తనకు మూలము లేక తాను నేన నరాక సర్వము పూనియున్నది బట్ట బయలే గాని అన్యం బేమి లేదిగలేని కల మేల్కొన్న వెనుక తానే హుళ్ళక్కి తెలిపేదేమి నేనే హుళ్ళక్కి. మతాల లక్షణము 11. పరిపూర్ణులమైతి మీ ఎరుక మింగితి మటంచు వెర్రి జనంబుల్ పరిపరివాదంబులచే పరిభూతి చందరుగాని పాటిగాదోయి లుబ్ధులు బలికే మాట చేటోయి. ఎరుకెవరు తానెవరు ఎరుక మృంగినదెవరు, ఎరుకెవరు తానెవరు ఎరుక మృంగినదెవరు, గురుతెవరు సాక్షెవరు కూటస్థుడనెవరు, గురునిచే నీ వెరుగు ఈ గురు తెరిగి ఎరుకే లేనిదనుచును స్మరణ చేయుచు నుండు మింతియ చాలునే పరిపూర్ణమంటే పాటిగాదోయి లుబ్ధులు పలికే మాట చేటోయి.
మతాల లక్షణము 12. ఈ ఆకాశము వల్లను వాయువు వన్హినప్పు పృథివి వరుసుత జన్మించి ఎరుక మేను జగములు బాయక జన్మించెననుచు బలికీరి గదరా. శాస్త్రములెన్నో నిలిపిరి గదరా. ధియూతంబుగా వంద్యా స్త్రీవంతు గలదన్న, ధియూతంబుగా వంద్యా స్త్రీవంతు గలదన్న మాయా మాటలు నమ్మి మరి భ్రాంతి బడబోకు. తోయద నాల్గవ శరీరము తోడనే నీ మూడు మేనులు బాయగదాయమాత్మ నిజమెంతరయకనే వేదంబులందు బలికీరి గదరా. శాస్త్రములెన్నో నిలిపిరి గదరా. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత్ ద్వయాత్మదోషరహిత పరమతత్వే మతాల లక్షణం నామ సప్తమోధ్యాయః.